So guys, దీన్ని PP ploor అంటారు అనమాట. సో మీకు ఇలా వీటి గురించి అయితే మీకు చెప్తాను, ఓకేనా? సో చూడండి. So guys, welcome to my YouTube channel guys. So ఇప్పుడు మీకైతే చెప్పబోతున్నాను, అంటే ఈ యొక్క అన్న ఉన్నాడు, తన అంటే విధానం ఏంది, తన పెంపకం విధానం ఏంది, తన తర్వ ఏంది అనేసి అయితే మీకైతే చెప్తాను. సో చూసారు కదా, నారైతే ఇంటికాడనే పోసుకుంటారు ఇలా పెట్టెలల్లా. వీటికి వేసుడు కూడా మనుషులు అవసరం లేదండి, మిషన్ వేస్తుంది. సో మిషన్ కూడా అక్కడ ఉన్నది, ఇక మూలకు ఉన్నది మీకు చూపిస్తున్నాను గదైతే మిషన్. సో దానికి ఒకటి పట్టుకొని నడుస్తారు, నడిస్తే అదే వేస్తుంది అనమాట. రోజుకు ఒక 2 ఎకరాలు అయితే ఖచ్చితంగా వేస్తుంది ఒక మనిషితోటే. సో కైకిలు కూడా వేస్ట్ కాదు కదా. సో ఇవి వచ్చేసి అయితే ఇలా అనమాట. మన గొర్రెల గురించి అయితే మాట్లాడుకుంటే గొర్రెలకు చూడు మొత్తం 4 అయితే కొట్టాలు ఉన్నాయి, ఇదొకటి. సో ఇదైనాక ఇంకోటి ఎత్తు ఫ్లోర్ ఉన్నది, ఎత్తు ఫ్లోరు, దీన్ని PP ploor అంటారు అనమాట. అంటే మీకు కావాలనుకుంటే అమెజాన్ కానీ ఇసుంటి ఫ్లిప్కార్ట్ కానీ అట్లా ఆర్డర్ చేసుకోవచ్చు అనమాట. సో ఆడ మీ పేరు రాకుంటే PP ploor అని కొట్టాలి, ఓకేనా? ఇది మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్. కింద ఏమో పెండ పోతుంది, పెండ ఏమో కింద పోతుంది, మీదేమో ఏమాగదన్నమాట. ఒకవేళ ఏమైనా ఉన్నా కానీ చీపురుతోటి ఇటు అంటే పోతుంది, ఓకేనా? సో మళ్ళీ మనం ఏదో వారానికి ఒక ఇట్లా ఊడ్చుకోవచ్చు కింద ఏదో ఒక రోజు. మనకు రోజు కష్టపడే కంటే ఒకరోజు కష్టపడిన దానికి మంచిగా ఉంటుంది కదా. చూడండి, మీద కూడా మంచిగా కవర్ అయితే వేసిర్రు. ఈ కవర్లు అంటే ఆగాయి అనుకోండి, ఒక్కొక్కరు అయితే రేకులు వేసుకోవచ్చు, రేకులు వేసుకుంటే సెట్ అవుతుంది అన్నమాట. ఇది అన్న ఏదో టైంపాస్కు అంటే ఈ విషయం లేవని తెచ్చిండు. ఈ దోణిలు మన పైపులో దోణిలు వేసిర్రు. ఆ దోణులల్లో నేను ఒకసారి ఎక్కి చూద్దాం ఎలా ఉంటుందో. ఇగో మన తంతెలు అయితే ఇట్లా చేసిర్రు జారకుండా చెక్కలతోటి అన్నమాట. సో వర్షం వచ్చినా జారాయి మంచిగా ఎక్కుతాయి అన్నమాట. సో ఈ విధంగా ఉన్నది కదా, చూసారు కదా. ఇది మీకు రాత్రి కూడా ఒక 20 గొర్రెలు పంటాయట, కానీ ఒక పెండ కూడా లేదు. చూసారు కదా ఎంత నీట్గా ఉన్నదో. ఒక గొర్రె పొట్టలు అయితే కొద్దిగా అంటే పానం దివాలు ఉంటే దాన్ని అయితే ఇటు పెట్టిర్రు, ఓకేనా? దానికి కొద్దిగా అంటే అదే దిగరాదన్నమాట. సో దాన్ని ఈడ పెట్టిర్రు. చూసారా, అంటే ఎన్ని అంటే ఒక్క ఇంట్లోనే ఎంత మన మంచిగా సవలత్ అయితే చేసిర్రు. చూసారు కదా, అంటే ఇంత మంచిగా ఓడి చేయాలన్నమాట. ఎందుకంటే ఇప్పుడు ఈ రాత్రి ఇక్కడ వంటాయి. సో మళ్ళా ఏమో మన ఈ కొట్టంలో చూసారు కదా, ఇప్పుడు ఇలా అయితే మనకు ఏం ఫ్యాన్లు పెట్టారు అనమాట. ఫ్యాన్లు ఎంత ఉన్నాయి, 1 2 3 4 మొత్తం 6 ఉన్నాయి ఫ్యాన్లు.
ఎట్లా?
సో 6 ఫ్యాన్లు పగలు కూడా తిరుగుతుంటాయి అన్నమాట, కొట్టం ఆరటానికి, బురద కాకుండా.
గివా చెట్టు ఎందుకు కాదు అవుతాయి.
చూసారా, మీకు చూపిస్తాను. ఏడన్నా బురద ఉందా? లేదు. ఒకవేళ ఉన్నా కానీ ఒక ఎంత 2 అవర్స్ 3 అవర్స్ తర్వాత అయితే అది గుంజుతుంది, ఆ నీళ్ళు అవి రొచ్చు కానీ మొత్తం ఇంకిపోతుంది.
మనం డబ్బులు తీసేస్తా ఇప్పుడు.
సో మంచి క్లీన్గా ఉంటుంది అనమాట. వీటికి గచ్చేస్తే పనికిరాదు కదా.
మనవి కంటే దొడ్డు ఉన్నాయి ఇవి.
సో మరి ఇది ఇలాంటి వీడియో ఉంటా. నేను మీ నాగరాజ్, బాయ్ బాయ్.